రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎన్ని నెలల చూడుతూ ఉన్నాయి అయితే అన్ని కూడా మనం కనుక్కుందాం. తమ్ముడు నమస్తే, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్.
నమస్తే అన్న. నా పేరు వచ్చి నూకరాజ్ అన్న. మన డైరీ ఫామ్ వచ్చి మేము వచ్చి పొండి డైరీ ఫామ్, మన ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం.
ఓకే, ఇప్పుడు ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, ఈ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఎన్ని?
మన దగ్గర అయితే ఎప్పుడు ఇరవై ముప్పై గేదెలు ఉంటాయి అన్న.
ఓకే
టాప్ క్వాలిటీ ముర్రాలు ఉంటాయి. రేట్ వచ్చి లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయి.
ఓకే
పాలు వచ్చి రోజుకి పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు ఇచ్చే ఉంటాయి.
ఓకే చూసుకోవచ్చుగా రైతులు ఇక్కడ వచ్చి.
చూసుకోవచ్చు అన్న, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పండి. ఇది కనబడుతున్న బఫెలోస్.
ఇది ముర్రా అనేది ముర్రా టాప్ క్వాలిటీ.
ఓకే ఓకే పాలు
ఇంకా ఈ పాలు వచ్చి పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్లు. ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది రెండో ఈతలు ఉంటుంది.
సెకండ్ లాక్టేషన్ అన్న. అవును
పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ.
అవునన్న,
ఓకే, చూసుకోవచ్చు రైతులు అయితే. ఎన్ని రోజులు టైం ఎన్ని రోజులు టైం ఉంది అందాది?
చూసుకోవచ్చు అన్న.
ఇది పది రోజులు టైం ఉంది.
ఇది ఇంకా ఒక పది రోజులు టైం అన్న. అవును
ఓకే, డెలివరీ అయిన తర్వాత ఏమైనా గ్యారంటీ ఉందా? ఇప్పుడు ఏమైనా గ్యారంటీ ఇస్తారా?
ఉందన్న. డెలివరీ అయ్యాక వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఇరవై ఇరవై రోజుల్లో గ్యారంటీ ఉంటుంది.
ఓకే, ఇంటికి వెళ్ళాక ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంది.
అయిన తర్వాత.
ఈనిన తర్వాత.
అవును.
ఓకే, ఈనిన తర్వాత కూడా వీళ్ళైతే గ్యారంటీ ఇస్తున్నారు. ఇప్పుడైతే పది పదిహేను రోజులు అయితే టైం పడుతుంది. దీని గురించి ఒకసారి చెప్పండి. ఇది బాగుంది.
ఇది కూడా ముర్రా టాప్ క్వాలిటీ అన్న. ఇది కూడా పది రోజులు ఉంటుంది.
ఓకే, పది రోజులు టైం పడుతుంది.
ఇది కూడా పద్నాలుగు పదిహేను లీటర్లు పాలు వస్తుంది.
పాలు ఓకే, పాలు ఇస్తుంది. పాలు అయితే చెక్ చేసుకోండి. డెలివరీ అయినా గేదెలు తీసుకునేటప్పుడు అయితే రైతులు అయితే పాలు చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకోవచ్చు అన్న.
రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. చిన్న రింగే ఉన్నాయి, రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. తమ్ముడు అన్ని గే అన్ని అన్ని క్వాలిటీ అన్ని చూసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చు. రేటు రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు.
మాట్లాడుకోవచ్చు అన్న. అవును, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడు.
ఎంత నుంచి ఎంత ఉన్నాయి ప్రజెంట్?
లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా.
ఓకే, లక్ష నుంచి అయితే తగ్గే ఉంది.
గేదె దగ్గర పదివేలు ఇరవై వేలు తగ్గి ఉంది కూడా.
ఓకే, లక్ష నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి రేట్లు.
అవును అవును, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్తా తమ్ముడు.
Eight three zero nine four nine five four two eight.
Okay తమ్ముడు, thank you.
Okay అన్న.
ఓకే, చూసుకోవచ్చు. అన్ని కూడా బొఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయని తమ్ముడు అయితే చెప్తున్నారు. చూసుకోవాలండి, అవగాహన రైతులు కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. రెండు రోజులు మూడు రోజులు ఉన్న కదా ఉన్న తర్వాతనే మీరైతే ఓకే అనుకుంటేనే కొనండి, లేకపోతే లేదని కూడా తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. Thank you very much.